హాయ్ ఫ్రెండ్స్, గేదెలకి తగినన్ని నీళ్లు అందుబాటులో ఉంచాలండి. అది ఏ కాలంలో అయినా సరే అందుబాటులో ఉండాలి. అవి ఎండాకాలంలో ఎక్కువ వాటర్ తాగుతూ ఉంటాయి. ఎందుకంటే శరీరం డిహైడ్రేట్ అయిపోకుండా ఉండడం కోసం ఎక్కువ వాటర్ తాగుతుంటాయి కాబట్టి ఇంకొక నీళ్ళ కుండి అదనంగా పెట్టుకోవాలి. మిగతా దానికన్నా ఒకటి రెండు నీళ్ళ కుండీలు అదనంగా పెట్టుకొని వాటి నిండా నీళ్లు నింపేసి ఉంచాలి. ఇక్కడ మాకు నీళ్ళల్లో కొంచెం పంకా తౌడు అని అంటారు కదా, రైస్ బ్రాను మెత్తగా ఉండేది, అది వాడుతాం అనమాట. ఎందుకనంటే కొంచెం ఎనర్జీ పోషక విలువలు అదనంగా అందుతాయని చెప్పేసి వాడడం జరుగుతుంది. మీకు ఈ పడ్డ గుర్తే ఉంటుంది, మన దగ్గర డెలివరీ అయ్యిందండి. మా అక్కలకి తోలు పెట్టేసాం ఇది. ఇప్పుడు వచ్చి ఇది ఒక డెలివరీ అయ్యింది, ఫస్ట్ డెలివరీ. ఒక దూడకైతే దూడపైకి జన్మనిచ్చిందనమాట. ఇది వచ్చి గ్రేడెడ్ ముర్రా ఫ్రెండ్స్. మీరు చూడండి, రింగ్ కొమ్ములు అయితే ఉన్నాయి కదా, ఈ పెద్ద రింగ్ కొమ్ములు అయితే వచ్చాయి. దీన్ని గ్రేడెడ్ ముర్రా అంటాము. ముర్రా కొంచెం పర్సంటేజ్ కలిసి అయితే ఉంటుంది మనకి. ఇందులో ముర్రా అయితే రింగ్ కొమ్ము బాగా చిన్నది ఉంటుంది, రింగ్ కూడా సన్నంగా ఉంటుంది, కొమ్ము కూడా. గేదె కూడా కొంచెం హైట్ ఉండి కొంచెం మెత్తగా ఉండి నల్లగా అయితే ఉంటుందండి. గ్రేడెడ్ ముర్రాలో కూడా కొంచెం ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుందండి. అవి కూడా దగ్గర దగ్గరగా పూటకి నాలుగు లీటర్లు పైగా అయితే ఇస్తాయి. రోజుకి ఎనిమిది నుంచి ఏడు లీటర్ల వరకు అయితే ఇస్తూ ఉంటాయండి. ఈ గ్రేడెడ్ ముర్రా గేదెల్ని వ్యాయామం కోసం బయట తిప్పుతూ ఉండాలి. బయట మేపు మేస్తుంటేనే ఇవి పాలు అనేవి క్రమబద్ధంగా ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఛానల్లో కనీసం వారం రెండు వీడియోస్ అయినా గేదెల గురించి, ఆవుల గురించి చెప్పడం జరుగుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.